పాస్టర్ పగడాల ప్రవీణ్ ది ముమ్మాటికి హత్యనని కావలి డివిజన్ పాస్టర్ల సంఘం అభిప్రాయం వ్యక్తం చేశారు. కావలిలో గురువారం వారు మీడియాతో మాట్లాడారు. దైవ సందేశకుడిగా సేవా పరిచర్య చేస్తున్న పాస్టర్ ప్రవీణ్ను కొందరు మతోన్మాదులు వారికి అడ్డు తొలగించేందుకు ఈ హత్యకు పాల్పడినట్లు చెప్పారు. కానీ ప్రమాద మృతిగా చిత్రీకరించేందుకు కుట్ర చేస్తున్నట్లు తెలిపారు. హోంమంత్రి అనిత దోషులను శిక్షిస్తామని మాట ఇచ్చారన్నారు. సరైన న్యాయం జరగకపోతే క్రైస్తవ సమాజం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు యేసుబాబు, కార్యదర్శి పాడేటి థామస్, ఇర్మియా ప్రభాకర్, యేసురత్నం, శామ్ విన్సెంట్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగినటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ వార్త క్రైస్తవ సమాజానికి చాలా బాధాకరంగా ఉంది. అయితే కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మరి జరిగినటువంటి ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం క్రైస్తవ లోకానికి తీరని లోటు. మరి వారి కుటుంబం అన్ని విషయాల్లో దేవుని చేత ఆదరించబడాలని మరి కుటుంబానికి కూడా సానుభూతి తెలియజేస్తూ క్రైస్తవ సమాజం వారి కుటుంబానికి ఎల్లప్పుడూ వారి సహాయ సహకారాలు ప్రార్థనాపూర్వకంగా అందిస్తారు. ఈ సమయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున పెద్దలు ఉన్నారు. వారి యొక్క మరి అభిప్రాయాలు ఈ విషయంలో ఆ కుటుంబానికి సానుభూతిని, ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని, దేవుడిచ్చేటువంటి ఆదరణ, నెమ్మది కలుగునట్లు మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే క్రైస్తవ సమాజం కూడా వారి కొరకు ప్రార్థన చేయండి. ఈ విషయాన్ని గురించి చాలా చింతిస్తూ మా యొక్క శోకతప్త హృదయాలతో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం. నాతో పాటు మరి దైవ సంబంధమైన దైవజనులు ఉన్నారు. వారు కూడా కొద్ది నిమిషాలు ఈ విషయంలో ఆ కుటుంబానికి ఆదరణ తెలియజేస్తారు.
టీవీ ఛానల్స్కి మరి పాత్రికేయులకు వందనాలు. కావలి పట్టణంలోని పాస్టర్స్ డివిజన్ ఫెలోషిప్ తరఫున మరి Peter Paul ministries shift team తరఫున కోఆర్డినేటర్గా ఉంటూ నేను పాడేటి థామస్ నా పేరు. నిన్న జరిగిన పగడాల ప్రవీణ్ గారు పాస్టర్, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక రియల్టరు. ఆయన పని ఆయన చేసుకుంటూ సేవా పరిచర్యలో ఉండి ఒక అనాథ బిడ్డల్ని సాకుతూ మంచితనంగా ఉన్నటువంటి వ్యక్తిని మతోన్మాదులు పక్కగా ప్లాన్ చేసి మాకు ఎదురొస్తున్నాడు, మాకు అడ్డంగా ఉన్నాడు, ఇతను ఎలా ఎలాగైనా ఇతను మనం తొలగించుకోవాలనే ఉద్దేశం పక్కా ప్లాన్తో రాజమండ్రి నుంచి వస్తున్న ప్లాన్ చేసి బుల్లెట్ మీద వస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని పక్కాగా ఆధారాలు ఉన్నాయి, అతన్ని హత్య చేశారనేది మేము నమ్ముతున్నాం. ఇది ప్రభుత్వ దృష్టికి వచ్చి కూడా ఇంతవరకు మాకు దాని గురించి పరిష్కారం కాలేదు. కానీ ఈరోజే హోమ్ హోమ్ మినిస్టర్ అనిత గారు దీన్ని తప్పకుండా టేకప్ చేసి సమగ్ర విచారణ జరిపించి దోషులను శిక్షిస్తామని మాట ఇచ్చారు ఈరోజు ప్రెస్ మీట్లో. కనుక పోస్ట్ మార్టంలో ఉన్నది ఇంకా ఇంతవరకు బయటకు తీయలేదు, విచారణ జరుగుతుందని చెప్తున్నారు. కానీ పాస్టరు ఒక మంచి మార్గం గురించి చెప్పే వ్యక్తి, ఎవరిని కూడా దూషించే వ్యక్తి కాదు. ఎవరైనా ప్రశ్నలు వేస్తే బిబ్లికల్గా బైబిల్లో ఉన్న శాంతియుత వాతావరణంతో సమాధానం చెప్తూ డిబేట్లు చేస్తున్నటువంటి వ్యక్తిని అతి దారుణంగా ముఖం మీద అతను మాట్లాడకూడదనే ఉద్దేశంతో ముఖాన్ని కట్ చేసి, పెదాలతో కూడా కట్ చేసి వాంటిల్గా పక్కాగా హత్య చేశారు. ఇది యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు. ఇది మేము ఖండిస్తున్నాం. ఇది దోషులను ఖండించ దోషుల్ని శిక్షించకపోతే ఇరు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవుల యొక్క పవర్ ఏంటో చూస్తారు. శాంతియుతంగానే మేము చేస్తాం, కానీ దోషులు శిక్షించకపోతే ఇది ఉగ్ర రూపం దాల్చు దాలుస్తుంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని, మంచి చెప్పే వ్యక్తిని చంపడం అనేది హేతు హేయమైన చర్య. కనుక వాళ్ళు ఏం చేయలేక, ఆయన మాట్లాడే మాటలకి ఎదురు చెప్పలేక, సమాధానం చెప్పలేక ఇతను తొలగించుకోవాలని ఒక పక్కా ప్లాన్తో చేశారు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.